సో ఇప్పుడు ఈ చనిపోయిన తర్వాత కూడా 13 డేస్ సోల్ అలాగే ఉంటుంది అంటున్నారు కాబట్టి కొన్ని కొన్ని కేసెస్లో మనం చూస్తూ ఉంటాము, చనిపోయిన వెంటనే తెల్లారి ఆ కూతురికో లేకపోతే కొడుకుకో సమ్ ఎవరికో కలలో కనిపించి ఏదో కమ్యూనికేట్ చేయాలి అని చూస్తూ ఉంటారు. సో ఆ కమ్యూనికేషన్ వల్ల ఇప్పుడు లివింగ్ సోల్ ఏదైనా ఇబ్బంది పడుతుండొచ్చు అంటారా?
లివింగ్ సోల్ ఇబ్బంది పడచ్చు వాళ్ళు రెడీగా లేకపోతే.
ఓకే.
ఇప్పుడు ఎవరైనా సడన్గా చనిపోయారు, వాళ్ళు వాళ్ళకి చాలా కావాల్సిన వాళ్ళు అనుకుందాం. చాలా కావాల్సిన వాళ్ళు కల్లోకి వస్తే వీళ్ళు చాలా ఆనందిస్తారు. ఒకటి, నాకేదో చెప్పాలనుకుంటున్నారు, నాకే చెప్పాలనుకుంటున్నారు అని కూడా ఇదవుతారు. అదే వాళ్ళకంత టచ్ లేదు, అంత గ్రేట్ కనెక్షన్ లేదు, అలాంటి సోల్స్కి భయపడతాయి. వాళ్ళు భయపడతారు, అమ్మో ఇది నన్ను ఏదో చేయాలని వచ్చింది. ఓకే, ఇది పర్సెప్షన్. కానీ పోయిన వాళ్ళు ఎప్పుడు ఏమీ చేయరు ఇంకా. ఓకే, వాళ్ళు హెల్ప్లెస్ స్టేట్లో ఉంటారు, వాళ్ళు లైట్ని కోరుకుంటారు. ఇప్పటి వరకు జరిగింది వేరు, బాడీ వదిలేసిన తర్వాత వేరు. వాళ్ళ బాడీ లేదు, they are trying to communicate. Listen కదా, కొంచెం ఒకసారి వినాలి కదా. విని వాళ్ళకి ఏమన్నా ఇస్తే వాళ్ళు హ్యాపీగా లైట్లోకి వెళ్తే, వాళ్ళు లైట్లోకి వెళ్తున్న కొద్దీ కింద వాళ్ళకి అన్ని బ్లెస్సింగ్స్ వస్తాయి. మేము ఎన్నో సోల్స్ని రిలీజ్ చేస్తాం. ప్రతిసారి రిలీజ్ చేసిన సోల్ పైకి వెళ్తున్న కొద్దీ, అంటే ఇక్కడి నుంచి ఎర్త్ ప్లేన్ ఇంత ఉందనుకోండి, ఇక్కడి నుంచి ఇంతవరకు గింజుకుంటుంది, ఇక్కడి నుంచి పైకి వెళ్తుంది కదా, it starts moving to light, it starts realizing. అప్పుడు వావ్, నేను నన్ను లైట్లోకి పంపినందుకు we bless you అని ఎన్నో బ్లెస్సింగ్స్ ఇస్తారు. సో అవి మేము ఎక్స్పీరియన్స్ చేస్తాం. ఆ బ్లెస్సింగ్స్ని ఇమ్మీడియట్గా కనిపిస్తాయి. అంటే ఇప్పుడు ఏదైనా వెయిట్ చేస్తున్నాం అనుకోండి లైఫ్లో జరగడానికి, సో ఈ పర్టికులర్ క్లయింట్ వచ్చారు, వాళ్ళకి హీలింగ్ అయింది, వాళ్ళకి ఇన్ని సోల్స్ రిలీజ్ అయ్యాయి అని అనుకున్నాం అనుకోండి, నెక్స్ట్ 2-3 డేస్లో ఆ పని అయిపోతుంది. That is the immediate blessing that we get.
Okay. ఇప్పుడు మీరు ఈ ప్రాసెస్లో ఉన్నారు కాబట్టి, సో నెగిటివ్ ఎనర్జీస్ ఏమైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన ఎనర్జీస్ ఏమైనా ఉన్నాయా?
మమ్మల్ని ఇబ్బంది పెట్టిన ఎనర్జీస్ అంటే ఏమీ లేవు. అంటే చెప్పాను కదా, ఒకానొక క్లయింట్ కేసులో నేను సెలినైట్ క్రిస్టల్ పట్టుకున్నప్పుడు అటుపక్క ఏముందో నాకు తెలీదు. ఎందుకంటే మేము డివైన్ బీయింగ్స్ ద్వారా చేస్తాం, మేమేమి చెయ్యం. We are channels to the light.
అవును.
So మేము అలా ఉన్నప్పుడు అటుపక్క ఏమొస్తుందో మాకు తెలియాల్సిన అవసరం లేదు. సో అలా చేస్తున్నప్పుడు ప్రొటెక్షన్గా నా చేతిలో ఉన్న సెలనైట్ క్రిస్టల్ రెండుగా విడిపోయింది. సో అదొకటే నేను ఫేస్ చేసిన కేస్. అదర్వైజ్ ఇప్పటి వరకు అయితే టచ్ వుడ్ నెగిటివ్ ఇంపాక్ట్ అయితే ఏమీ లేదు.